బీజేపీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కర్రె సంజీవ్ రెడ్డి జన్మదిన సందర్భంగా రామగుండం నియోజకవర్గం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం రైల్వే స్టేషన్ సమీపంలోని తబితా ఆశ్రమంలోని చిన్నారులతో కలిసి కేక్ కట్ చేసి స్వీట్స్ పంపిణీ చేశారు. అనంతరం చిన్నారులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. పిల్లలతో కలిసి సందడి చేస్తూ కందుల సంధ్యారాణి వారి ఆత్మీయతను చాటారు. ఆశ్రమ చిన్నారుల అవసరాల దృష్ట్యా వారికి బియ్యం, నిత్యావసర సరుకులతో పాటు నోట్స్ బుక్స్ అందజేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ జిల్లా అధ్యక్షులు సంజీవ్ రెడ్డి బీజేపీ పార్టీలో సేవా భావాలకు నిలువెత్తు ఉదాహరణ అన్నారు. ప్రజల్లోకి వెళ్లే ప్రజా సమస్యలు తెలుసుకుని వారి సమస్యల పరిష్కారం దిశగా బీజేపీ పార్టీ తరఫున నిరంతరం వారు కృషి చేస్తున్నారని అన్నారు. ఈరోజు వారి జన్మదినాన్ని పిల్లలతో కలిసి ఆశ్రమంలో నిర్వహించుకోవటం ఎంతో ఆనందకరంగా భావిస్తున్నామన్నారు. వారి నాయకత్వం మరింత బలంగా కొనసాగాలని, వారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నారు.
పెద్దలు గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవారెడ్డి గారికి రామగుండం నియోజకవర్గం భాజపా పార్టీ నుండి హృదయపూర్వకంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి పుట్టినరోజు సందర్భంగా రామగుండం తబితా ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఆశ్రయం పొందుతున్నటువంటి పిల్లలందరికీ కూడా వారి యొక్క అవసర నిమిత్తం సంజీవన్న పుట్టినరోజు ఒక మంచి కార్యక్రమాన్ని, సేవా కార్యక్రమాన్ని చేయాలన్నటువంటి సదుద్దేశంతో పిల్లలందరికీ కూడా ఈ ఆశ్రమానికి క్వింటాల్ బియ్యం, నిత్యావసర సరుకులు, వారికి ఇప్పుడే ఈ ఇయర్ స్కూలు ప్రారంభోత్సవం సందర్భంగా పిల్లలందరికీ కూడా స్టడీ మెటీరియల్ని ఈరోజు అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా వారు ఒక కార్యకర్త, భారతీయ జనతా పార్టీలో ఒక సాధారణ సామాన్య కార్యకర్త నుండి ఇవాళ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులుగా వారు నియమితులు కావడం అనేది పార్టీలో నిబద్ధతతో వారు పనిచేసిండ్రు కాబట్టే ఇవాళ వారికి ఒక గొప్ప అవకాశం దక్కింది. ఇంకా మున్ముందు వారు మరెన్నో పదవులు పొందాలని, వారు నిండు నూరేళ్లు కూడా ఆరోగ్యంగా సంతోషంగా మరెన్నో పుట్టినరోజులు వారు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు మిట్టపల్లి సతీష్, బీజేపీ సీనియర్ నాయకులు పిడుగు కృష్ణ, తోట కుమారస్వామి, అందే రాజ్ కుమార్, చారి జక్కుల నరహరి, సిలివేరు అంజీ, కుడుముల సంజీవ్, కోసన్న సతీష్, బైరు తిరుపతి గౌడ్, ఆరిందుల లక్ష్మణ్, చిలివేరు కుమార్, జక్కన బాలు, బూడిద హర్ష, శీలార కళ్యాణ్ ఆశ్రమ నిర్వాహకులు, స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు.